Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను panner Biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పన్నీర్ బిర్యానీలో బాదం కాజు పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నేను బాదం, కాజు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. అలాగే 1 spoon garlic paste, 1 onion, 2 tomatoes, 4 chillies, కొంచెం పుదీనా రెడీ చేసుకున్నానండి. ముందుగా 70% బాయిల్ అయినటువంటి బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక ప్యాన్ని తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక లవంగాలు, ఇలాచి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనం ఇంట్లోనే బిర్యానీ రైస్ చేసుకుంటాం కదా, అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లో రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. నేను 1 స్పూన్ వేసాను. మనం తీసుకున్న బాస్మతి రైస్ 1 టైం క్లీన్గా కడిగి నానబెట్టుకోవాలి 1 అవర్ బిఫోర్. మనం ఇంతకుముందు పోసి పెట్టుకున్న బిర్యానీ వాటర్ బాగా మసిలిన తర్వాత అందులో మనం నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసిన రైస్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 70% కుక్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీరు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ గ్రేవీ కోసం ఒక పన్నీర్ ప్యాకెట్ను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయినటువంటి పన్నీర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి మసాలా, కాజు, బాదాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, ఆనియన్స్ని కూడా పేస్టులా చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మనం ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. మనం వేసిన టమాటా ప్యూరీ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసుకున్న టమాటా ప్యూరీ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, కాజు, బాదం పొడిని వేసి కలుపుకోవాలి. దీనిని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలో ఒక నిమ్మకాయను తీసుకొని దాని రసాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. అలాగే ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ మసాలా పొడి వేసి ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ గ్రేవీ రెడీ అయ్యింది పన్నీర్ బిర్యానీకి. పన్నీర్ బిర్యానీ ఇష్టం లేని వారు ఈ కర్రీని వైట్ రైస్తో కూడా తినొచ్చు. ఇప్పుడు పన్నీర్ బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఒక రైస్ కుక్కర్ని తీసుకొని దాని అడుగు భాగంలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కుక్కర్ అడుగు భాగాన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి బిర్యానీ రైస్ని వేసి ఇంకొక లేయర్ దానిపై పన్నీర్ గ్రేవీని వేసుకోవాలి. మళ్ళీ ఈ పన్నీర్ గ్రేవీపై ఇంకొక లేయర్ రైస్ని వేసుకోవాలి. రైస్ని ఈక్వల్గా స్పూన్తో వీడియోలో చూపిస్తున్నట్టు సెట్ చేసుకోవాలి. చివరగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసి క్యాప్ పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్పై వేడి చేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిర్యానీ రెడీ అయ్యింది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ఈజీగా ఇంట్లో పన్నీర్ బిర్యానీ చేసుకొని తినొచ్చండి. ఒకసారి మీకు వీలైతే నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.